ఇగో దీనికి పడ్డది. గాయస్ చూడండి, రాజుబాబు అన్న ఎంత పెద్ద రెండు పట్టింది చూడు. నేనైతే ఫస్ట్ టైం అసలు పట్టుకోవడం మన
తగిలిందా? తగిలిందా? ఏ తమ్ముడు కొట్టినప్పా. అబ్బా, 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 అమేజింగ్.
ఇలా ఉంటాయి. చూడండి గాయస్, మంజీరా డ్యామ్కి పాంప్లెట్ పట్టడానికి వచ్చిన ఎంత దూరం బాగా ఎక్కువ చేస్తుంది. ఈ కొంతవరకు స్టాప్ అవుతుంది. గైస్ మీకు కనబడకపోతుండొచ్చు, ఎందుకంటే బండి చాలా దూరం వేసా. వస్తుంది, వెళ్ళిపోతుంది, పడింది, రెండు పడ్డాయి. మంచిగా దెబ్బ దెబ్బన పడుతున్నాయి పాంప్లెట్లు. అందుకే అందుకే పడుతుంది. ఓకే తెలిసి ఇప్పుడు ఎండ వచ్చింది, నాకు తెలిసి మంచిగా కనబడుతుంది వచ్చి కెమెరాకి. కొంచెం అంతనే ఉంది ఫ్రెండ్స్, పడింది పెద్దగా ఉంది.
పెద్దగా ఆట ఆడుతున్నా కానీ చూడండి ఎంత పెద్దది పడిందో, మంచి సైజు పడింది. ఇట్లా పడితే బెనిఫిట్ ఏంటంటే ఈ ఎగిరితే పడిపోదు, మనకు ముందే బాధ అనిపిస్తుంది చేప కింద పడిపోయింది. నిమిషానికి కొంటే పట్టినాను నేను.
తలిగిందా? తలిగిందా? ఏ తమ్ముడు కొట్టినప్పా. అబ్బా బా అమేజింగ్.
భలే ఉందిగా. అంతే ఇక మస్తు వెయిట్ ఇస్తున్నాయి తెలుసు ఇవి. మస్తు పడుతున్నాయి గైస్, చూస్తారు కదా ఇట్లా పడుతున్నాయి, సూపర్గా అనిపిస్తుంది నాకైతే పడుతుంటే. సింపుల్ ఇక జస్ట్ టచ్ అని అంతే, దీనికి పోతుంది అనుకున్నా, బయట దాకా వచ్చింది.
కొంచెం గ్యాప్ ఇచ్చింది ఇది, కానీ పడింది. Not bad. అదే ఇక గప్చుప్ సాంబార్ బుడ్డి. ఓకే, సూపర్ పడ్డది. ఇప్పుడు వెయిట్ చేద్దాం. What do, what not do. ఏ చేప ఏదానికి ముందు పడుతుంది. ఫ్రెండ్స్, దీనికే ఇగో దీనికే పడ్డది ఫ్రెండ్స్. ఇగో బ్రెడెడ్ ల్యాండ్కి అట్రాక్షన్ ఎక్కువ ఉంది. పడ్డది, మంచి లట్టు కూడా పడ్డది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చింది, పడింది. ఈ స్టిక్ తోటి అయితే లేదు, గుంజ నీకు శాతం అయితే లేదు. చాలాసేపటికి వచ్చింది టంగుస్కి అయితే చూసేది కదా, బట్ not bad. పడింది, పట్టానికి అనుకుంటా. పడింది. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ మిస్ అవడం. పడ్డది,
ఏ
కొంచెం బుడ్డగా ఉంది కానీ not bad.
బాబా బాబా మంచిగా ఉంది, పర్వాలేదు.
తిరుగుతుంది బొంగరం తిరిగినట్టు.
మొత్తం ఎన్ని పట్టిన చూపించు తమ్ముడు. వావ్, ఎంతసేపులో పట్టినవి అని?
ఈజీగా ఒక ఇరవై నిమిషాలు అంతే.
అంతే. భలే పట్టినావు.
గాయస్ చూడండి, ఇగో రాజుబాబు అన్న ఎంత పెద్ద చేప పట్టిండు. నేను కూడా గాయస్ చూడండి, రాజుబాబు అన్న ఎంత పెద్ద రెండు పట్టిండు చూడు. నేనైతే ఫస్ట్ టైం అసలు పట్టుకోవడం మన ఛానల్లోనే అసలు ఇంత పెద్ద చేపలు చూపించుకుంటే ఫస్ట్ టైం, అసలు ఇంత పెద్ద పట్టుకోవడం ఫస్ట్ టైం, పట్టలేను కానీ అన్న పట్టిండు చూడండి ఎంత పెద్ద ఉన్నాయి. సూపర్ పడతాడు అన్న. అసలు ఎంత హార్డ్ వర్క్ అంటే లోపల వాటర్కి వెళ్ళి తీయడం, అసలు చాలా లోపలికి వెళ్తాడు, చెస్ట్ వరకు వాటర్కి వెళ్ళి పడతాడు అన్న. సూపర్ పడతాడు అసలు అక్కడ సైడ్ గ్రేట్. చూడండి గైస్ ఎంత పెద్ద పట్టిండు అన్న. నేనైతే ఇంతవరకు పట్టలే అసలు, నేను నేర్చుకుందామని వచ్చిన అన్న దగ్గరికి ఈరోజు. సూపర్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది కొత్త లొకేషన్. Video నచ్చితే please subscribe and like the video.